Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. నేను సైంటిఫిక్ వాస్తును చాలామందికి పరిహారాలు ఇవ్వడం జరిగింది. పరిహారాలు ఇచ్చిన తర్వాత కూడా కొంతకాలానికి మంచి జరిగినాక కూడా మళ్ళీ ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దానికి కారణం గ్రహాలు కావచ్చు, వ్యక్తిగతమైనటువంటి జాతకం కావచ్చు, లేదా వ్యక్తిగతమైన జాతకం బాగుంది అయినా కూడా ఇంకా సమస్యలు వస్తున్నాయంటే దానికి కారణాలు అనేకం ఉంటాయి. ఉదాహరణకు మనము షాపింగ్కి వెళ్ళినప్పుడు అనేకమైనటువంటి వస్తువులు తెచ్చుకుంటూ ఉంటాం. పిల్లలు ఆడుకునే వస్తువులు, లేదా పెద్దవాళ్ళకు ఆడవాళ్ళైతే కిచెన్లోకి సంబంధించినటువంటి రకరకాల స్టీల్ పాత్రలు, లేదంటే ప్లాస్టిక్ పా పాత్రలు, ఇట్లా అనేకమైనటువంటి వస్తువులు ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటారు. కానీ వాటిని ప్రతి ఒక్కదాన్ని మనం చెక్ చేయలేం కాబట్టి ఒకవేళ తెచ్చుకున్న తర్వాత ఎలాంటి సమస్యలు మనకు రాలేవంటే అది బాగున్నట్లు అర్థం చేసుకోవాలి. ఇన్ కేసు ఒకవేళ ఏదైనా ఒక కొన్ని వస్తువులు మన ఇంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో ఒక సమస్య అయితే మనం బాధపడుతున్నాం, విపరీతమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయంటే దానికి కారణం మళ్ళీ ఆ యొక్క వస్తువుల్లో, ఆ యొక్క ఆర్టికల్స్లో తెచ్చినటువంటి వస్తువుల్లో ఏదో ఒక Negative Energy ఉంటుంది కనుక అది మనను దాని వైపు నుంచి మనను బాధ పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ Negative Energy ఫోర్స్ వలన కాబట్టి అలాంటి వస్తువులు ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి మనం ఆ వస్తువులు విపరీతంగా మనం నిండుకున్న ఇంట్లో అన్నప్పుడు మళ్ళీ మనం రీచెక్ చేసుకున్నట్లయితే వాస్తు పరిహారం, వాస్తు సమస్యలన్నీ కూడా రీచెక్ చేసుకున్నట్లయితే ఏవైనా నెగిటివ్ వస్తువులు ఉంటే వాటికి కాస్ట్లీ వస్తువులకైతే మనం పరిహారం ఇస్తాం, లేదా చిన్న చిన్న వస్తువులు ఉన్నట్లయితే వాటిని పాడేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇంకా సమస్యల చేత బాధపడుతున్నాం, సైంటిఫిక్ మామూలుగా వైదిక వాస్తు బాగుంది, మళ్ళీ సైంటిఫిక్ వాస్తు కూడా మేము చేయించుకున్నాము, పరిహారాలు అయిపోయినాయి, రెమెడీస్ అన్ని చేయించుకున్నాము, కానీ గ్రహస్థితులు కూడా బాగున్నాయి అనేటటువంటి వాళ్ళకి మాత్రమే ఈ చెప్పే విషయాలు వర్తిస్తాయి. గ్రహస్థితులు బాగున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇల్లు వాస్తుకుంది, అలాగే నా చేత వాస్తు రెమెడీ కూడా చేయించుకున్నారు మీరు, కానీ ఇంకా ఏదో ఒక సమస్య ఉంది అనేటటువంటి వాళ్ళు తప్పకుండా మీరు సంప్రదించండి. మళ్ళీ ఒకసారి మీ ఇంటిని పూర్తిగా చెక్ చేసి మీకు ఏవైనా నెగిటివ్ వస్తువులు ఉన్నట్లయితే వాటికి పరిహారం ఇవ్వడమా లేకపోతే తీసి పాడేయడమా అనేటటువంటి విషయాన్ని మీకు నేను వివరించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. శుభం భూయాత్.